ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆషాఢమాసంలో దక్షిణాయనంలో వస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పండగ, సమస్తమైనటువంటి కష్టాల నుంచి గట్టెక్కించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పూజా విధానంతో రేపు మనకి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున గణపతికి ప్రీతికరమైనటువంటి ఒక ముఖ్యమైన రోజు sankatahara chaturthi. sankatahara chaturthi అంటేనే అనేకమైనటువంటి కష్టాల నుంచి, నష్టాల నుంచి మనల్ని బయటపడవేసి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగించేదని అర్థం. గణపతిని స్మరణ చేస్తేనే చాలు విశేషమైనటువంటి మనకి లాభాలు కలుగుతాయి. అంటే విఘ్ననాశనాన్ని కలిగిస్తాడు, అంటే విఘ్నాలనే నాశనం చేసేవాడు విఘ్నాధిపతి. అటువంటి గణపతికి sankatahara chaturthi రోజున మనం చేసేటువంటి పూజాధికారులు స్వామివారిని చాలా సంతోషము కలిగించండి, స్వామివారికి సంతోషం కలిగించి మనము స్వామి నుంచి కోరిన కోరికలు సత్సంకల్పాన్ని నెరవేర్చుకోగలిగే అదృష్టవంతమైన రోజు అది మనకి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున శతభిష నక్షత్రం సాయంకాలం వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం కూడా ప్రారంభమవుతుంది. చెప్తాను నక్షత్రాలని చెప్పాను, మళ్ళీ చెప్తాను నేను. సో ఇటువంటి sankatahara chaturthi రోజున మనము స్వామివారిని విశేషమైనటువంటి పూజలు జరగాలి. అయితే ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గరిక, చెరుకు ముక్కలు, మోదకాలు, బెల్లము ఇవి స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి పదార్థాలు. ఈ పదార్థాలని స్వామివారి యొక్క పూజాధికంలో అంటే పూజలలో కనుక మీరు వినియోగించినట్టయితే తప్పకుండా స్వామి అనుగ్రహాన్ని మనం పొందుకోవచ్చు. స్వామివారికి sankashti chaturthi రోజున అంటే రేపు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే లేచి గణపతి దేవాలయానికి వెళ్ళి మనము గణపతికి గరికను ఆవు పాలు కలిపి, గరికను ఆవు పాలల్లో గరిక వేసి వాటితో స్వామివారికి అభిషేకం చేయించండి. అసలు చాలా మంచి ప్రీతి పొందుకుంటాడు స్వామివారు. ఈ అభిషేకం వల్ల స్వామివారికి శుభమైనటువంటి ఆనందం కలిగి మనకి వెంటనే క్షిప్రమైనటువంటి వరప్రసాదాన్ని కలిగిస్తాడు. అలాగే పంచామృతంతో స్వామివారి అభిషేకం చేయొచ్చు. అయితే ఈ యొక్క పూజాధికారులు ఇటువంటి ఆవు పాలలో గరిక వేసి చేసే అభిషేకం ప్రాతకాలంలో చేయండి. అలాగే సాయంకాల సమయంలో అంటే ప్రదోషకాలంలో సంకష్ట చతుర్థిని సాయంకాలం కూడా చేస్తుంటారు ఎక్కువ మంది. ఆ సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో స్వామికి అభిషేకము, అలంకరణ, షోడశ ఉపచారాలు అంటే పదహారు రకాల పూజలు గణపతి మూలమంత్రంతోనూ అలాగే గణపతి పంచరత్నాలతోనూ ముదాకరా తమోదకం సదా విముక్తి సాధకం అనేటువంటి గణేష పంచరత్నాలు ఉంటాయి. ఆ పంచరత్నాలతో స్వామివారిని అభిషేకం చేసి, అలాగే గణపతి ఉపనిషత్తు నుంచి స్వామివారికి అభిషేకము అర్చన చేసినట్టయితే విశేషమైన ఫలితం. అయితే సంకష్ట చతుర్థి రోజునే ఆయన తలుచుకుంటే చాలా రోజున పూజలు చేయలేమండి, ఎప్పుడు చూడు పూజలు చేయమంటారు, అక్కర్లేదు. తలుచుకున్నా సరే స్వామిని మీకు చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. విద్యలో ఆటంకాలు ఉన్నాయి, తప్పకుండా పంచామృతంతో అభిషేకం చేయండి. ధనం విషయంలో రావడం ఆలస్యం అవుతుంది, వెంటనే మీరు స్వామివారికి చెరుకు ముక్కలు వేసినటువంటి హోమం చేయండి, గణపతి హోమం చేయండి. అలాగే ఆరోగ్యం అనుకూలంగా లేదు, మోదకాలతో మీరు హోమం చేయండి. మనకి ప్రయాణంలో ఆటంకాలు వస్తున్నాయి, ఇంట్లో చికాకులు ఎక్కువగా ఉన్నాయి అని అనగానే మోదకాలు మరియు మీకు ఉండ్రాళ్ళు, మోదకాలతో హోమం, అలాగే ఉండ్రాళ్ళని కనుక స్వామివారికి నివేదన చేసినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి కీచులాటన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మేము తప్పకుండా ఒక్కొక్క పూజా విధానంలో ఒక్కొక్క రకమైనటువంటి పద్ధతిని అవలంబిస్తూ ఆ యొక్క స్వామివారిని మనం ప్రసన్నం చేసుకునేటువంటి తత్వమే. రోజు పూజలు చెప్తారండి, పూజలు రోజు చేసుకోవాలి, స్మరణ చేయమంటున్నాం కదా. వీలైతే స్వామివారికి అభిషేకాలు అర్చన చేయండి. మీకు అటువంటి లోట్లు ఏవైతే ఉన్నాయో, లోటుపాట్లు ఉన్నాయో అటువంటి లోటుపాట్ల నుంచి బయటపడడానికి నేను చెప్పినటువంటి పదార్థాలను వినియోగించి స్వామివారికి హోమమో అభిషేకమో అర్చన చేయండి. అలాగే స్వామివారికి ప్రీతి అయినటువంటి అరటి పళ్ళు నివేదన పెట్టండి. తప్పకుండా స్వామివారి యొక్క ఆ గణపతిని అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. sankatahara chaturthi చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా తప్పకుండా క్షిప్రమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుకుంటారు. అయితే ప్రదోషకాలంలో చేయడం విషయం. ప్రదోషకాలం అంటే సాయంకాల సమయం, సూర్యాస్తమయ సమయంలో చేసినటువంటి ప్రదోషకాల పూజల్లో ఈ sankashti chaturthi పూజ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ స్వామివారికి అర్చనలు అభిషేకాలు చేసిన తర్వాత స్వామివారికి నివేదన చేసిన పదార్థాలన్నీ కూడా ప్రసాదంగా అందరికీ పంచండి. ఆ గణపతిని, ఆ బొజ్జయ్య యొక్క అనుగ్రహాన్ని పొందుకోండి. అలాగే మరి స్వామి సాయంకాల సమయంలో అభిషేకం చేసిన తర్వాత మరి హోమం చేయవచ్చా అంటే నాలుగున్నరకే ప్రారంభం చేయండి. అభిషేకము స్వామివారికి అయిపోయిన అర్చన అయిపోయిన తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు ఇచ్చేసి మమ కార్యసిద్ధ్యర్థం, మమ సమస్త కార్యసిద్ధ్యర్థం గణపతి దేవతా ప్రీత్యర్థం, ఆ గణపతికి ప్రీతికైనటువంటిది గణపతి హోమాఖ్యం కర్మ కరిష్యే అని సంకల్పం చేసి బ్రాహ్మణుని చేత స్వాహాకారాలు వేస్తూ గణానాంత్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం స్వాహా. ఈ స్వాహాకార మంత్రాలతో అలాగే లక్ష్మీ గణపతి మూల మంత్రం ఉంటుంది, అలాగే గణపతి ఉపనిషత్తు ఉంటుంది. ఇలా మనము గణపతికి ప్రీతి అయినటువంటి అనేక మంత్రాలతో హోమం జరిపిస్తే తప్పకుండా ఆ యొక్క హవిస్సు తీసుకున్నటువంటి గణపతి మనకి వెంటనే ధర్మమైనటువంటి కోరికలు నెరవేర్చగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి sankatahara chaturthi రోజున చేసేటువంటి పూజలన్నీ కూడా క్షిప్రంగా మనకి ప్రతిఫలాన్ని, అనుకూలతను కలిగించే అవకాశం ఉంటుంది. కనుక రేపు వచ్చేటువంటి దక్షిణాయనంలో మొట్టమొదటిసారిగా ఈ క్రోధినామ సంవత్సరం వచ్చినటువంటి దక్షిణాయన యుక్తంగా సంకష్ట చతుర్థి బుధవారం రావడం విశేషం. అదే శతభిష నక్షత్రం పూర్వభద్ర నక్షత్రాలు అని చెప్పాము. కుంభరాశి వారు ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ చికాకులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక తప్పకుండా మీరు నేను చెప్పిన పదార్థాలతో హోమం కానీ అభిషేకం కానీ చేసినట్టయితే తప్పకుండా మీకు ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం. అలాగే మనకి కర్కాటక రాశి వారికి కూడా వివాహ ఆలస్యం అవడం లేదా సంతాన సంబంధ విషయాల్లో ఆటంకాలు ఏర్పడడం లాంటివి కనపడుతున్నప్పుడు ఈ కర్కాటక రాశి వారు, తదుపరి వృశ్చిక రాశి వారికి శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ ఫోర్స్, ఆ నెగిటివ్ ఫోర్స్ వల్ల ఏ పని కూడా ముందడుగు వీళ్ళ పడకపోవడం. వీళ్ళు కూడా తప్పకుండా అంటే కర్కాటక వృశ్చిక కుంభరాశుల వారు ఈ సంకష్టహర చతుర్థిలో పాలు పంచుకోండి. స్వామివారికి తప్పకుండా మనం అభిషేకము అర్చన చేసినట్టయితే మనకి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు, ఇందులో సందేహం లేదు. అటువంటి ప్రయత్నాన్ని వెంటనే చేసి ఇటువంటి విశేషమైనటువంటి పండగ పర్వదినాలలో స్వామివారిని ప్రసన్నం చేసుకొని అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది జ్యోతిష ఫలితాల ద్వారా అలాగే అనేకమైనటువంటి విశేషాలు మీకు అందిస్తున్నటువంటి AstroCulture ఛానల్ని మీరందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి అని తెలియజేసుకుంటూ శుభమస్తు. నమస్కారం.